కార్యకర్తలకు అన్ని విధాలా అండగా ఉంటానని పుంగనూరు నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జ్ చల్లా రామచంద్రారెడ్డి అన్నారు. చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలం కల్లూరులో బుధవారం టీడీపీ కార్యకర్తల సమావేశం నిర్వహించారు.
ఈ సమావేశంలో చల్లా రామచందర్ రెడ్డి మాట్లాడుతూ గత ప్రభుత్వంలో ఎన్ని అక్రమ కేసులు పెట్టి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను జైలుకు పంపించినా కూడా అహర్నిశలు నిరంతరం కష్టపడి రాష్ట్రంలో ఒక అరాచ శక్తిగా ఎదిగిన పెద్దిరెడ్డి రామచందర్ రెడ్డిని ధీటుగా ఎదుర్కొని వారి రౌడీయిజాలకు భయపడకుండా పార్టీకి కష్టపడిన ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ కార్యకర్తకు ధన్యవాదాలు తెలిపారు. పుంగనూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ ఓడినా నియోజకవర్గంలో కార్యకర్తలు పోరాడినట్లు ఎక్కడా పోరాడలేదని అన్నారు. ఏ కార్యకర్త కూడా నేను ఓడిపోయానని బాధపడాల్సిన అవసరం లేదని, తొందరలోనే లోకల్ బాడీ ఎన్నికలు జరగనున్నాయి. కార్యకర్తలందరూ ఏకతాటిపై ఉండి పార్టీకి అహర్నిశలు కష్టపడిన కార్యకర్తలకు సర్పంచులుగా, ఎంపీపీలు, జడ్పీటీసీలు, ఎంపీటీసీలు కావాలనేది నా కోరిక అన్నారు. రాబోవు లోకల్ బాడీ ఎన్నికల్లో 99% కూటమి ప్రభుత్వమే గెలవాలని, ఆ దిశగా అడుగులు వేయాలని కార్యకర్తలకు పిలుపునిచ్చారు. ఎన్నికల్లో చెప్పిన ప్రతి ఒక్క హామీని నెరవేర్చి ప్రతి కార్యకర్త తల ఎత్తుకుని తిరిగేలా మన నాయకుడు చంద్రబాబు నాయుడు చర్యలు తీసుకుంటున్నారని కార్యకర్తలకు తెలిపారు. అనంతరం టీడీపీ సభ్యత్వ నమోదు కార్డులను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో పులిచెర్ల, రొంపిచెర్ల మండల తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నాయకత్వం, లోకేష్ బాబు నాయకత్వం, లోకేష్ బాబు నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. చల్లా రామచంద్రారెడ్డి గారి నాయకత్వం, చల్లా రామచంద్రారెడ్డి గారి నాయకత్వం, చల్లా రామచంద్రారెడ్డి గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. ఎన్టీఆర్, ఎన్టీఆర్, ఎన్టీఆర్. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.